జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీసు ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తమ యొక్క సమస్యలు, ఇబ్బందుల్ని మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
సార్, నా పేరు కాళేశావళి, నేను బృందావన్ గార్డెన్స్ నా పేరు కాళేశావళి, నేను బృందావన్ గార్డెన్స్ ఏరియాలో ఉంటాను. నాకు భారత్పేట ఫస్ట్ లైన్లో కృష్ణ చైతన్య ఎంక్లేవ్ అనే అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ నూట ఒకటి, మూడు వందల రెండు రెండు ఫ్లాట్లు ఉన్నాయి. అయితే ఇందులో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కటారి రాజ్ కుమార్ అనే అతనికి ఆ రెండు ప్లాట్లు అగ్రిమెంట్ చేసి ఇచ్చాను, రెంటల్ అగ్రిమెంట్ చేసి ఇచ్చాను. రెంటల్ అగ్రిమెంట్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తర్వాత అతను అద్దె అద్దె ఇవ్వట్లేదు. వెళ్తే నువ్వెవడు రా, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నీకు అద్దెను, ఇక్కడికి వస్తే గొడ్డలతో నరుకుతానని వాడు, వాడికి పిల్లలు ఇద్దరు ఉన్నారు, మగపిల్లలు, వాళ్ళు వాళ్ళ భార్య అందరు బెదిరిస్తున్నారు. నేనేంటంటే చిన్న ప్రభుత్వ ఉద్యోగిని, నా పిల్లలు ఏదో చదువుకుంటున్నారు, నేను పీస్ఫుల్గా బతికే మెంటాలిటీ. నేను ఇది భరించలేక సరే ఏదో ఒకటి చేసి పెద్దల్ని కలుద్దామని ఎస్పీ ఆఫీస్కి వచ్చాను. వస్తే ఎస్పీ ఆఫీస్ వాళ్ళు అడిగారు, మీరు అంతకుముందు ఏం కంప్లైంట్ ఇవ్వలేదా అని. నేను అరండల్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఎట్లా అంటే కంప్లైంట్ అంటే అది అతను ఆల్రెడీ ఒక ప్లాట్లో ఉంటూ క్లాసులు నడుపుకుంటానంటే ప్లాట్ నెంబర్ మూడు వందల రెండు ఇస్తే ఆ క్లాసులు నడుపుకోకుండా నాకు తెలియకుండా వేరే వాళ్ళకి అద్దెకిచ్చాడు. ఆ అద్దె కూడా నాకు ఇట్లా, అది తప్పు కదయ్యా అట్లా చేసావేంది అని చెప్పి అందులో అద్దెకుండే వాళ్ళకి చెప్తే మీ ఇద్దరి మధ్య నేను ఎందుకు అని ఆసిఫ్ అనే అబ్బాయి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. తర్వాత నేను నాగుల్ మీరా అనే ఒక అబ్బాయిని సరే ఒక ప్లాట్ అన్న అద్దెకిచ్చుకుందాం, తర్వాత దాని సంగతి తెలుసుకుందాం అని ఇస్తే ఆ నాగుల్ మీరా అనే వ్యక్తికి కరెంట్.
నా పేరు బండ్ల దీపిక అండి. నంబూరు నంబూరు నుంచి మాట్లాడుతున్నాను.
ఇటు చూడమ్మా.
నేను నేను సాయి వెంకటేశ్వర రెడ్డి ప్రేమించుకున్నాము.
కెమెరా.
ప్రేమించుకొని ఇంట్లో తెలియక, ఇంట్లో ఒప్పుకోలేదని చెప్పేసి కాకినాడ వెళ్ళాము. పెళ్లి చేసుకున్నాము. అక్కడే నెల అక్కడే ఉన్నాము. తర్వాత మమ్మల్ని పోలీసులు కనుక్కొని ఎక్కడున్నామో తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి వాళ్ళు మేజర్స్ ఇద్దరు, సో వాళ్ళు ఏం చెప్పినా మీరేమి ఒప్పుకోవద్దు, సో వాళ్ళిద్దరు ఇష్ట ప్రకారంగానే చేసుకున్నారు కాబట్టి వదిలేయండి అని చెప్పి కేసు మొత్తం అయిపో ఫినిష్ చేసేసారు. చేసిన తర్వాత మా మా ఇంటికి మేము వెళ్ళిపోయాం. మళ్ళీ కాకినాడ వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నాము. తర్వాత వాళ్ళ అక్కగారు కోటేశ్వరి గారు ఏం చేశారంటే, వాళ్ళిద్దరి పేరు మీద జాయింట్ అకౌంట్ మీద బంగారం ఉంటే దానికి సైన్ చేయాలి అని చెప్పి మమ్మల్ని ఇద్దరిని పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆ అబ్బాయిని ఏం చేశారు, సైన్ అయిపోగానే బయట టూ కార్స్ వెయిట్ చేస్తున్నాయి, దాంట్లో కొట్టేసి ఆ అబ్బాయిని ఇంకా వెనకాల పెట్టేసుకొని వెళ్ళిపోయారు. మా తమ్ముడితో పంపించాను ఆ అబ్బాయిని. మా తమ్ముడిని కూడా ఫోన్ లాక్కొని తీసుకొని పక్కకు నెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను పెదకాకాని పోలీస్ స్టేషన్లో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను, ఇలా నా భర్తను తీసుకొని పోయారు కొట్టుకొని అని అని చెప్తే వాళ్ళు ఏమన్నారు, మూడు రోజుల తర్వాత పిలిపించారు. ఎందుకు తీసుకెళ్లారు ఆ అబ్బాయిని చెప్పబెట్టకుండా, ఆ అమ్మాయి కేసు పెట్టిందని అని చెప్తే ఆ అబ్బాయి ఏం చెప్పాడు, మొ మొహం నిండా దెబ్బలేసుకొని వచ్చి ఏమైంది అని అడిగితే, లేదు కింద పడ్డాను నేను, యాక్సిడెంట్ అయింది, వాళ్ళేం కొట్టలేదు, నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను అని అని చెప్పారు. చెప్తే ఎందుకు సాయి అబద్ధం చెప్తున్నావు అని అని చెప్తే, లేదు నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను, నువ్వు మంచిదానివి కాదు అది ఇది అని అని చెప్పి నా నా మీదే నిందలేశారు. మరి కడుపుతో ఉన్నాను కదా, మూడు నెలలు కడుపుతో ఉన్నాను కదా, ఏం చేయమంటావు అని అంటే చంపేసేయ్ అని అన్నాడు. చంపేసేయ్ అంటే ఏంటి ఆ మాటలు ఏంటి అని అంటే, ఎవరు కొట్టారు నిన్ను, ఎవరు డైవర్ట్ చేశారు, నువ్వు ఇన్నాళ్ళు నాతోనే ఉన్నావు కదా, నీ ఎందుకు మారావు ఇట్లా అంటే, నువ్వు ఇలాంటి దానివని అని చెప్పారు నాకు, సో అందుకనే నేను నిన్ను వదిలేస్తున్నాను అని అని చెప్పాడు. ఎందుకు వదిలేస్తున్నావు అని అడిగితే, మొత్తం ఇవన్నీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీతో బ్రతకడం నాకు ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లోడిని ఏం చేయమంటావు అంటే నాకు సంబంధం లేదు, వాడు నాకు పుట్టలేదు అన్నాడు. నువ్వు ఇలాంటి దానివి, వాడు ఎవడికి పుట్టాడు అని అని చెప్పి చెప్పారు. చెప్తే నేను పోలీస్ స్టేషన్లో మళ్ళీ పెట్టాను, మహిళా మండలిలో పెట్టాను, ఎస్పీ ఇక్కడ మళ్ళీ పోయినసారి ఇక్కడికి వచ్చాను. కడుపుతోనే అన్నీ తిరుగుతూనే ఉన్నాను, ఎవ్వరూ చెప్పట్లేదు. ఏం కేసు గురించి అడుగుతుంటే మాకేం సంబంధం లేదు, అది కేసు జరుగుతుంది కేసు జరుగుతుంది అని అంటున్నారు. వాళ్ళ బావగారు టీడీపీలో చేస్తారనమాట, ఆయన కొద్ది పెద్ద పొజిషన్లో ఉంటారు. ఆయనే ఈ కేసు అంతా నడిపిస్తున్నారు, జయరాం రెడ్డి గారు. ఆయన వల్లే ఇదంతా నడుస్తుంది. వాళ్ళకి ఏం తెలియదు, వీళ్ళ ఈయనే నడిపిస్తున్నారు అంతా.
ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటమ్మా?
డబ్బులిచ్చి డబ్బులిచ్చి చేస్తున్నాడో మరి ఏమో తెలియదు మనకి.
అతను ఎక్కడున్నాడు? ఇప్పుడు అతను ఎక్కడ
ఏం పని చేస్తాడమ్మా?
ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం జరగట్లేదు నాకు. ఇప్పటికి పది చోట్ల తిరిగాను, ఎవ్వరూ నాకు ఆన్సర్ చేయట్లేదు. ఇగో పిల్లోడిని తీసుకొని వచ్చాను, నా పిల్లోడిని.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు? మళ్ళీ సిచ్యువేషన్ ఏంటి?
ఇప్పుడు ఎక్కడున్నాడో నాకు ఇలా పెడితే ఇలా ఇంకొక అమ్మాయితో ఉన్నాడని తెలిసింది, ఇలా ఇంకొక అమ్మాయితో ఉన్నాడని. మరి నన్ను అడిగాడు కదా, ఆ అబ్బాయి చేసింది ఏంటి? నేను ఇంకొకటితో ఉన్నానని చెప్తున్నాడు కదా, మరి ఆ అబ్బాయి చేసింది ఏంటి? ఆ అమ్మాయికి చెప్తున్నాడు నేనంటే ఏదో మందు పెట్టి తీసుకొని పోయానంట. మరి తనేం మందు పెట్టిందని తన దగ్గర ఉంటున్నాడు చెప్పండి?
ఈ అబ్బాయిది ఏ ఊరమ్మా?
ఈ అబ్బాయి అయితే నరసరావుపేట అండి, నాది నంబూరు. వాళ్ళ అక్క దగ్గర ఉండేవాడు. నన్నే నన్ను ఇష్టపడి నన్ను తీసుకొని పోయి, నేనేం తీసుకెళ్ళిపోను కదా, నేనేం బయటికి రా వచ్చేదాన్ని కూడా కాదు. తనే వచ్చి నన్ను తీసుకొని పోయి ఇలా ఏంటండి ఇన్స్టాలో పరిచయం అండి, ఇన్స్టాలో పరిచయం అండి.
పరిచయం ఎట్టమ్మా? పరిచయం ఎలా పరిచయం అయింది?
ఇలా అలా మాట్లాడుకొని మాట్లాడుకొని ఇలా చేసుకున్నాము, ఇలా వెళ్ళిపోయాము, పెళ్లి చేసుకున్నాం. తర్వాత నా మీదే తిరగబడుతున్నాడు, నువ్వు ఇలాంటి దానివి, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని అని చెప్పి.
ఇన్స్టాలో పరిచయం ఎన్నాళ్ళు నడిచింది?
ఒక ఒక వన్ ఇయర్ నడిచిందండి.
వన్ ఇయర్ ఇన్స్టాలో.
ఆ, అవునండి. నడిచిన తర్వాత ఇక తర్వాత మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇలా
మరి వన్ ఇయర్లో ఏం తెలుసుకోలేదా ఏమి?
బాగానే ఉన్నాడండి, బాగానే చేసుకున్నాడు, బాగానే చేశాడు. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ నాన్న తీసుకొని పోయారో అప్పుడు నా నుంచి నా నన్ను నన్ను నిందించడం జరుగుతుంది. అది నా పిల్లోడిని చూ చూసి కూడా చాలా ఫోటోలు పెట్టాను. ఆ అబ్బాయికి నా ఫోటోలు, పిల్లోడు ఫోటోలు అన్నీ పెడుతూనే ఉన్నాడు. ఎందుకు పెడుతున్నావు? వాడు నా కొడుకు కాదు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం రాను, నేను మాత్రం నీ మాట వినను అని అంటున్నాడు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
నేను నా అబ్బాయి కావాలండి, నా కొడుక్కి తండ్రి అనేవాడు కావాలి కదా. ఒక్కదాన్నే నేను ఫేస్ చేయలేను నా కొడుకుని, ఎందుకంటే వాడికి తండ్రి కావాలి. నేను తన్ భర్తను ఉంచుకొని ఇంకొకటి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఏంటి? నాకు అర్జెంటుగా నాకు భర్త నాకు కావాలి, వాడు ఎక్కడున్నాడో కావాలి. ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు, నాకు న్యాయం జరగాలి. ఎవ్వరు చెప్పట్లేదు. ఎన్ని కేసులు పెట్టాను, ఎన్ని జ ఎన్నిసార్లు తిరుగు, సంవత్సరంన్నర నుంచి తిరుగుతున్నాను ఈ కేసు గురించి, ఎవ్వరు పట్టించుకోవట్లేదు.